ప్రభాస్తో తాను తీయబోతున్న సినిమా స్టోరీని ఓ స్టార్ హీరోయిన్ లీక్ చేసే ప్రయత్నం చేశారంటూ ఇటీవల డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ పెట్టిన పోస్టు పెద్ద దుమారమే రేపిన సంగతి తెలిసిందే. ఈ post Bollywood star heroine Deepika Padukone ఉద్దేశించే ఆయన పెట్టినట్లుగా రకరకాల ప్రచారం జరిగింది. యానిమల్ సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ అందుకున్న సందీప్ తాజాగా పాన్ ఇండియా స్టార్ ప్రభాస్తో స్పిరిట్ అనే యాక్షన్ మూవీని తీసేందుకు రంగం సిద్ధం చేసుకున్నాడు. ప్రభాస్ కెరీర్లోనే తొలిసారిగా ఇందులో పవర్ఫుల్ పోలీస్గా కనిపించనున్నారు. అయితే ఈ మూవీలో ప్రభాస్కి జోడీగా దీపికా పదుకొనేని తీసుకునేందుకు మేకర్స్ ప్రయత్నించారు. అయితే ఆమె భారీ రెమ్యునరేషన్ అడగడంతో పాటు అనేక కండిషన్లు పెట్టిందట. దీంతో చిర్రెత్తుకొచ్చిన సందీప్ ఆమెను కాదని యానిమల్ మూవీలో అందాలు ఆరబోసిన తృప్తి దిమ్రీని హీరోయిన్గా ఫిక్స్ చేసేశాడు. అయితే ఈ వార్త తెలిసిన తర్వాత చాలామంది షాక్ అయ్యారు. అసలు ప్రభాస్ రేంజ్ ఏంటి, తృప్తి రేంజ్ ఏంటి, సందీప్ వంగ ఏం చేస్తున్నాడో ఆయనకైనా అర్థమవుతుందా అని కొందరు ప్రశ్నించారు. ఈ విషయాన్ని పక్కన పెడితే దీపికకి హీరోయిన్గా వద్దనుకుని అలా వదిలేస్తే అయిపోయేది. కానీ అలా వదిలేస్తే సందీప్ వంగ ఎందుకవుతాడు? తాను స్పిరిట్ మూవీ కోసం ఓ స్టార్ హీరోయిన్ సంప్రదించి కథ చెప్పానని, ఆ తర్వాత ఆమెను వద్దనుకుని వదిలేస్తే ఆ కోపంతో ఆమె తన PR team ద్వారా కథను లీక్ చేసేందుకు ప్రయత్నించిందని పోస్ట్ పెట్టాడు. స్టోరీని లీక్ చేసిన వ్యక్తి నిజాయితీగా ఉండలేరు అంటూ తన అక్కసనంతా వెలగక్కాడు. అయితే తాజాగా సందీప్ వంగ కామెంట్లకు దీపిక తనదైన శైలిలో కౌంటర్ ఇచ్చింది. ఓ ఫ్యాషన్ షోలో పాల్గొన్న ఆమె అక్కడ మీడియాతో మాట్లాడుతూ, జీవితంలో బ్యాలెన్స్డ్గా ఉండాలంటే నిజాయితీ చాలా ముఖ్యం. నేను దానికి ప్రాముఖ్యతనిస్తా. నా మనసు చెప్పినట్లుగానే నిర్ణయాలు తీసుకుంటా. ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో అయినా నా నిజాయితీని విడిచిపెట్టను అని అన్నారు దీపిక. అయితే ఆమె ఏ సందర్భాన్ని ప్రస్తావించకపోయినా తనపై సందీప్ వంగ పరోక్షంగా చేసిన వ్యాఖ్యలకు అదే రేంజ్లో కౌంటర్ ఇచ్చినట్లయిందని ఆమె ఫ్యాన్స్ అంటున్నారు. మొత్తానికి ఆ వివాదం ఎంతవరకు వెళ్తుందో చూడాలి.